Hi guys, welcome back to one more mini vlog అండి. సో మార్నింగ్ సెవెన్ థర్టీ అయింది టైము. దర్శన్ నేను ఇంకా వర్కౌట్ చేద్దాం ఒక థర్టీ మినిట్స్ అట్లా అనుకున్నాము. సో ప్రీ వర్కౌట్కి నేను బ్లాక్ కాఫీ తీసుకుంటున్నాను, ఎస్ప్రెసో. సో బేసిక్గా ఈ కాఫీ మిషన్ కొత్తగా తెచ్చినాం కాబట్టి దాని మీద అన్ని ప్రయోగాలు వీలైనన్ని చేసేస్తున్నాను. చాలా చేదు ఉంది యాక్చువల్గా. అండ్ దాని తర్వాత బ్రేక్ఫాస్ట్కి ఇంకా నేను దోశ చట్నీ ప్రిపేర్ చేద్దాము అనుకుంటున్నాను. సో చట్నీ రెసిపీ చాలా ఈజీ. మిర్చి కొంచెం అట్లా ఫ్రై చేసేసుకొని, పీనట్స్ ఉంటాయి కదా, సో అవి ఫ్రై చేసేసుకొని పెట్టుకుంటే లిటరలీ ఫైవ్ మినిట్స్లో చేసేయచ్చు. నేను ఆల్మోస్ట్ టూ గ్లాసెస్ చిన్న గ్లాస్కి తీసుకున్నాను అనమాట. ఫోర్ మెంబర్స్కి కరెక్ట్గా సరిపోతుంది. ఆనియన్ వేసుకుంటాను నేను అందులో, కొంచెం సాల్ట్. సో మన క్రిస్టల్ సాల్ట్ వేసుకుంటే ఇంకా మంచిది. అండ్ చింతపండు కూడా ఇట్లా నానబెట్టుకొని పెట్టుకుంటాను. ఎవ్రీ ఫైవ్ డేస్కి ఒకసారి చేంజ్ చేస్తూ ఉంటా. కొంచెం చింతపండు వేసుకొని వాటర్ వేసి గ్రైండ్ చేసేయడమే అంతే. చాలా ఈజీగా అయిపోతుంది. ఇన్ఫ్యాక్ట్ ఇడ్లీలోకి, దోశలోకి, ఉప్మా, సో దేంట్లోకైనా చాలా బాగుంటుంది. వెరీ సింపుల్, మీరు కూడా ట్రై చేయొచ్చు. Subscribe for more.